Hi, welcome to Radhika Rangavalli. అందరు ఎట్లున్నారా? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇదైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్న వ్లాగ్ అనమాట. దారిలో బంతిపూల తోట కనబడింది. ఇంకా నాకు అస్సలు అంటే ఎవ్రీ ఇయర్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే అమ్మ వాళ్ళకి బోనాలు ఉంటాయి. సో అమ్మ బంతిపూలు తెమ్మన్నది అనమాట దారిలో వస్తుంటే. చూడు బిడ్డ అక్కడ తోట కనబడుతుంది అని. సంథింగ్ మా ఊరికి దగ్గరలోనే ఇట్లా తోట ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇక్కడ టమాటాలు కూడా వేసిళ్ళు పక్కనే. సో మంచిగా ఆమె ఏమన్నదంటే, ఆంటీ తెంపుకుందురు రాని బిడ్డ అని అన్నదనమాట. కేజీ 70 80 సిటీలో ఉన్నంతే ఉన్నట్టుంది. కాకపోతే ఇక మనమే తెంపుకోవడం ఫ్రెష్గా. మంచిగా తోటలోకి వెళ్ళి ఫ్రెష్ పూలు తెంపుకుంటుంటే ఆ ఫీలే వేరు కదా అసలు. నాకైతే ఎవ్రీ ఇయర్, లాస్ట్ ఇయర్ కూడా మీరు చూస్తే అప్పుడు కూడా బంతి తోటలకు వెళ్ళి తెంపుకున్నాము. అప్పుడు అక్క కొడుకు కూడా ఉంటుండే. మేము పిల్లలమందరం మంచిగా తోటలకు వెళ్ళి తెంపుకొని ఉన్నాం అనమాట. వాడు యూఎస్ వెళ్ళాడు కదా, ఈ ఇయర్ లేడు. ప్రతిసారి కూడా గుర్తొస్తూ ఉండే అనమాట మా అక్క కొడుకు. సో అట్లా మంచిగా అనిపించింది అనమాట తోటలోకి వెళ్ళి అట్లా కొద్దిసేపు స్పెండ్ చేసినాం. అసలు ఆ రోజు అంతా నేను ఫుడ్డే తినలేదు, అయినా కూడా యాక్టివ్గా ఉన్నా. ఆ తోటలోకి వెళ్ళగానే అసలు ఏదో మంచి ఫీల్ అనిపించింది అనమాట. నేచర్ ఇష్టపడే వాళ్ళకి ఇట్లా మంచిగా అనిపిస్తుంది. ఇదిగోండి ఇక్కడే అమ్మ వాళ్ళ బోనాలు అనమాట. ఈ ఇల్లు అయితే చెప్తున్నా చాలా ఓల్డ్ హౌస్ అనమాట.
దావే తీసుకుంటున్నా. తీసుకో.
తీసుకో.
నువ్వు ఇచ్చే.
మీరు కూడా తీసుకోండి.
ఇదే పోయినా పడలేదే. నీకు కనబడుతుందా?
నాకు వేయి, పెరుగు వేయి, పెరుగు వేయి.
నాకు కనబడుతుందా? పెరుగు కూడా వేయాలా?
తీసుకుంటా.
తీసుకో.
మళ్ళీ ఈ కాయ ఎందుకు కోసిల్లు? ఒక్కదే లేదురా దాన్ని. కొంచెం దేవుడా.
నన్ను తీసిల్లా మొక్కుతంటే?
తీసినాం. మొక్కండి, కిందికి వంగి మొక్కండి.
మున్ను లెక్క
మున్ను ఇగో ఇక్షిత్ లెక్క.
బన్నీ కనబడతలేవు కదరా నువ్వు. ముందుకు పో కొంచెం, అయితే ముందు వెనక కన్నా పోవాలి. బన్నీ కొంచెం ముందుకు రా.
మోకాళ్ళు ఇటు చూడండి, ఇటు ఒక్కసారి చూడండి.
ఇటు చూడు బన్నీ, ఇటు చూడు, ఇటు చూడు.
చూడటైతే మంచిగా పడుతుంది.
నల్లగా అయిండు.
బండి అయితే నల్లగా కనపడుతుంది.
చీకటి ఉన్నది వానికి.
అదే ఒకసారి ఇట్టారా పని నిన్ను చోట.
ఏ ఏయ్, అరే ఉరకద్దురా, ఉరకద్దు ఉరకద్దు, గటు గటు.
ఓకన్నయ్య ఇటు.
ఇయో గిటు.
ఏయ్ డ్యాన్స్ డ్యాన్స్.
గిట్రా.
బయట వాడంతే.
ఏ వీడైతే ఆపుతలేడు.
అప్పుడప్పుడు వస్తుంది కానీ
నువ్వంటే యూట్యూబ్ స్టార్ కావాలా?
పో పో పో.
పో పో డ్యాన్స్.
వీడు ఆపుతలేడు వాడే. అమ్మ గంటది.
ఏం పాట పెట్టాలరా?
ఏ పాట పెడితే చెప్తారే?
గదే అది పెట్టు.
పడేసినావా జేజా?
సర్జికా. అది
అగ్గో అగ్గో.
Pulsar bike, Pulsar bike,
నీ బిడ్డేదే, నీ బిడ్డేదే సక్కి, నీ బిడ్డేది.
నా బిడ్డ ఆడతలేదా?
Pulsar bike.
ఆమె బాగానే చేస్తుంది కదా, చూద్దాం ఎట్లా చేస్తుందో.
తీసుకురా. సూపర్ ఎగురుతుంది ఆ పిల్ల.
అదే గుర్తా నాన్నమ్మ చూస్తలే రోజు.
ఆయన చాయ్ 10 సార్లు తాగుతాడు మా ఆయన.
ఒక్కొక్క తిడిసిల్లారా?
ఏయ్రా ఏయ్.
ఇల్లు తయారైంది, అయిపోయింది కదా.
నువ్వే కన్నయ్య.
అవుతుంది పిన్ని.
ఇంకా బోనాలు అంటే అన్ని వెరైటీస్ ఉంటాయి అన్నమాట. తింటున్నాం అందరం కూర్చొని కూడా. ఇక్కడ మా పెద్దోన్ని అబ్జర్వ్ చేయండి, లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఇదే ప్లేస్, ఇట్లనే ఇదే డైలాగ్ చెప్పిన. అస్సలు కింద కూర్చోరాదు వాడికి, కాళ్ళు చూడండి ఎంత పొడవుగా ఉంటాయో. సో అట్లా కూర్చోరాదనమాట కింద వాడికి.
అది అన్నమే. కుర్చీలో కూర్చో కొంచెం మొన్న.
లే కదా రాందే.
పప్పు వేసుకొని తింటావా? రాని అవో అక్కడ కుర్చీలో కూర్చో.
స్వీట్ ఏమన్నా తింటావా? వచ్చినాక
ఇస్తారు బాగానే ఉన్నాయా?
అమ్మ తింటుంది అట్లనే.
నేను తింటాను, నేను తినను అమ్మకున్నాయి.
చారు పోసుకున్నట్టున్నాడు మంచి. నీకు నాకెందుకు లేదు ఈ అలవాటు. వేణు
పెట్టుకోండి పెట్టుకోండి, మీరు పెట్టుకోండి, ఇష్టం. ఇలా పప్పు ఉంది.
తినమ్మా, నువ్వు ఒక్క పొద్దున్నావు కదా, నువ్వు తిను.
ఏ తింటా నాకు
తిను, ఎవరు వస్తలేరు కదా ఇప్పుడు, నువ్వు ఒక్క పొద్దు కూర్చొని తిను.
మీరు తిన్నాక నేను తింటా, వచ్చినా మీరు పెడతారు. ఏం పెడతాను పెట్టినా?
దాదాపు ఆ ఇల్లు అయితే మా అమ్మ వాళ్ళ ఇల్లు అయితే 100 సంవత్సరాల ఇల్లు అనుకుంటా, పాత ఇల్లు. మేమైతే ఇక్కడ ఇంకా జాతరకి వెళ్ళినాము, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళక ముందే. ఇది కొత్తకొండ జాతర.
తండ్రి బాచ రాయి వంపియాలి అన్ని తెస్తాం, మళ్ళీ ఒకసారి రాసుడా ఇక.
ఆ తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాము అని చెప్పాను కదా, ఇంకా అక్కడే మళ్ళీ నెక్స్ట్ డే అప్పాలు అన్నీ సర్దుతూ ఉందన్నమాట. నాకు కొన్ని కొన్ని తెచ్చుకుంటా, ఎందుకంటే అస్సలు తినము మేము, ఒక 4 డేస్ మాత్రమే తింటాము. ఆ తర్వాత ఇంకా అసలు అవి ఉన్నా కూడా మళ్ళీ మా అమ్మే తీసుకెళ్తుంది అట్లా అనమాట. చాలా తక్కువ అప్పాలు తినము, అందుకే తక్కువ తక్కువ పెట్టమ్మా అని చెప్తున్నా. ఎక్కువ తినేదైతే అరిసెలే, ఆ అరిసెలే తక్కువ పెట్టింది ఈసారి అయితే అమ్మ, కాకపోతే కొన్నే చేసింది అనమాట. ఇదైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర.
రాధికలు వచ్చినప్పుడు మంచిగా ఉన్నాయి.
మా ఇంట్లో ఇప్పుడు లేవా మంచిగా?
అప్పుడు అమ్మమ్మ అందరం కలిసి చేసినాం కదా.
ఒక్కరిద్దరు అయితే ఇబ్బంది.
ఇద్దరు ఉండాలి అప్పలకి అప్పలకి.
ఇది ఎక్కడ పడుతుంది.
ఇప్పుడు
బాదుషాలు అయితే మర్చిపోలే. బాదుషాలు ఇట్లా కావచ్చు కదా.
బాగా బాదుషాలు కూడా పాకం పట్టేనా?
చేద్దాం అమ్మమ్మ అరిసెలు.
వంకాయలు నచ్చు.
అరిసెలు కాలుద్దా?
మేము మొక్కలు చేసినా మేము అటు సరి ఇటు సరి ఇటు సరి పోసేదాన్ని.
ఓ మస్తు చేసేది అప్పుడు. అక్షరే పోయింది.
ఓ అమ్మ చేసి అవి ఆవా
ఇటు చూడే ఒకసారి పిన్ని.
గుడ్డలను అయితే గారెలకు విసికి విసికి లాస్ట్ వచ్చేది.
చల్లేది కాసిల్లే అమ్మ, అది గసాలు చల్లేది మస్తు.
గసగసాలు ఎందుకు చల్లుతారు మరి?
మస్తు ఉంటాయి నవ్వుతుంటే.
అగో మా అమ్మమ్మ వచ్చి
అది పట్టిది.
ఇది ఎవరు తెచ్చి పట్టి? ఏ కాదు తల్లి.
కాళ్ళే నూనె.
అయితే అమ్మ వాళ్ళు వాళ్ళకి అరిసెల పాకం పట్టరాదు అని చెప్పేసి ఇంకా పెద్ద పిన్నితో పట్టిద్దామనేసి ఇంకా ఇక్కడ కొన్ని 1 kg.
ఏమో మంచిగా లేవా మీ బిడ్డలు చేసిన అరిసెలు?
బెల్లం చాక్లెట్ మనం తింటాం చూడే అక్క.
మంచిగా ఉన్నదానే? మంచిగా లేదా?
ఇప్పుడు వేసేది
పద్మపిన్ని మంచిగా ఉన్నాయా?
మరి తింటిది ఏం మోసం చేస్తుందో.
ఏం కాదు ఏం కాదు, ఒక్కటి తిను.
మళ్ళీ ఇది.
తిను, ఏం కాదు ఒక్కటి.
తనైతే మా అమ్మమ్మ, కొంతమందికి అయితే తెలిసే ఉంటుంది, అమ్మమ్మ దగ్గరే పెరిగిన నేను. అయితే మేము ఇటు వచ్చాక ఒక ఫంక్షన్ ఉండే అనమాట. మా బాపు వల్ల మేనమామది సంవత్సరికం ఉండే. ఇదిగోండి ఇదే ఫంక్షను. నేను వెళ్ళలేకపోయినా, అంటే పిల్లల దగ్గర ఎవరో ఒకరు ఉండాలి కదా, హైదరాబాద్ టు వరంగల్ ఊరికే తిరగడమే అవుతుంది. ఇటు వచ్చాక ఫంక్షన్ ఉందన్నమాట. అయ్యో అనుకున్నా, ఇంకా నేను వెళ్ళలేదు, మిస్ అయ్యాను. వీళ్ళంతా మా మేనత్తలు. ఇక్కడ ముద్దు పెట్టుకునే మధ్యలో అమ్మమ్మ మా తాతమ్మ వాళ్ళ కూతురు అనమాట. చెప్పాను కదా నేను చాలా వ్లాగ్స్లో మా తాతమ్మ కూతుర్లు కూడా ఉన్నారు. మా బాపు మేనత్తలు, నా మేనత్తలు. అమ్మ ఆడపడుచులకి కాలు మొక్కుతుంది అనమాట. సో ఇదొకటి మిస్ అయినా అనిపించింది ఫంక్షన్. కాకపోతే ఇంకా పిల్లలకి ఎగ్జామ్స్, పిల్లల్ని చూసుకోవాలి కాబట్టి సో వెళ్ళలేదు. Thank you for watching.